వైఎస్ జగన్ ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన పథకాలన్నిటినీ నాశనం చేస్తూ వస్తున్న కూటమి సర్కార్ ఇప్పుడు ఆరోగ్యశ్రీకి ఉరి వేసింది. గత 16 నెలలుగా ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు చెల్లించకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రైవేట్ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు సేవలను నిలిపివేశారు. దీంతో వైద్య సేవలు అందక సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాలు చాలా కష్టాలు పడుతున్నారు. వైఎస్ జగన్ హయాంలో గొప్పగా ఆరోగ్యశ్రీ పథకం అమలైంది. 3000 కోట్లకు పైగా బకాయిలను పెట్టిన కూటమి సర్కార్ బిల్లులు చెల్లించని మహాప్రభో అని నెట్వర్క్ ఆసుపత్రులు వేడుకున్నా పట్టించుకొని చంద్రబాబు విసిగిపోయి సేవలు నిలిపివేసిన ఏపీ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు. ఆరోగ్యశ్రీ సేవలు అందక రోగులు ఇబ్బందులు. నిధులు విడుదలపై ఉద్దేశపూర్వకంగా బాబు తాస్కారం. జగన్ హయాంలో గొప్పగా అమలైన ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, ఆరోగ్యశ్రీ ప్రొసీజర్లను 1059 నుంచి 3257కు పెంచిన వైఎస్ జగన్. వైద్య ఖర్చుల పరిమితి సైతం 25 లక్షలకు పెంపు. బాబు రాకతో రోగులకు కష్టాలు. ఆరోగ్యశ్రీకి ఉరి. 2024 ఎన్నికల సమయంలో నాడు అమలవుతున్న పథకాలన్నిటినీ ఇంకా మెరుగ్గా అమలు చేస్తానని, వాటితో పాటు సూపర్ 6 ను కూడా ఇస్తానంటూ చంద్రబాబు ఇతర కూటమి నేతలు ఇంటింటికి తిరిగి ప్రజలను నమ్మించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్ గొప్పగా అమలు చేసిన పథకాలన్నిటినీ ఎత్తివేస్తూ వచ్చారు. దివంగత మహానేత ఎంతో ఉన్నతాశయంతో రూపకల్పన చేసిన ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు అదేవిధంగా 2014, 2019 కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గాని, అదేవిధంగా ఆయన కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు అధికారంలో ఉన్నప్పుడు గాని ఆరోగ్యశ్రీ నిర్లక్ష్యానికి గురి అయింది. సీఎం హామీ ఇచ్చినా విడుదల కాని నిధులు, ఆరోగ్యశ్రీ సేవలు రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నిలిచిపోవడం 6 నెలల వ్యవధిలో ఇది రెండోసారి. ఈ ఏడాది ఏప్రిల్ నెలలోనూ ఇదే తరహాలో నెట్వర్క్ ఆసుపత్రులు సమ్మెలోకి వెళ్లాయి. అప్పట్లో సీఎం నేరుగా ఆసుపత్రి యాజమాన్యాలతో చర్చించి బిల్లులు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. సీఎం ఇచ్చిన హామీ ఇప్పటికీ నెరవేరకపోవడంతో ఆసుపత్రుల యాజమాన్యాలు మళ్లీ సమ్మెలోకి వెళ్లాయి. ప్రస్తుతం కొత్తగా ఆరోగ్యశ్రీ అడ్మిషన్లు జరగడం లేదు. ఇప్పటికే ఆరోగ్యశ్రీ చికిత్స పొందిన వారికి ఫాలోఅప్ సేవలు నిలిపివేశారు. అనంతపురం జిల్లాలో 28, తూర్పుగోదావరి జిల్లాలో 31, గుంటూరు జిల్లాలో 26, కాకినాడ జిల్లాలో 26, కర్నూలు జిల్లాలో 30, నంద్యాల జిల్లాలో 23, పల్నాడు జిల్లాలో 35, వైఎస్ఆర్ జిల్లాలో 28, పశ్చిమ గోదావరి జిల్లాలో 26, విశాఖ జిల్లాలో 63, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో 10, ఎన్టీఆర్ జిల్లాలో 10, కృష్ణా జిల్లాలో 14 ప్రైవేట్ ఆసుపత్రులు సమ్మెలోకి వెళ్లాయి. ఇంకా మిగిలిన జిల్లాల్లో కూడా భారీగా ఆసుపత్రులు సమ్మెలో ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. డబ్బు కడితేనే వైద్య సేవలు అంటున్న ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ వాళ్ళు ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలను పూర్తి స్థాయిలో నిలిపివేశాయి. ప్రభుత్వం 3000 కోట్లకు పైగా బకాయిలు పెట్టడంతో ఒక్కొక్క ఆసుపత్రికి 2 కోట్ల నుంచి 5 కోట్ల మేర బిల్లులు రావాల్సి ఉంది. అప్పులు, వడ్డీ భారం పెరిగిపోయింది. ఈ పరిస్థితుల్లో ఉచిత వైద్య సేవలు అందించలేమంటూ అన్ని ఆసుపత్రుల వద్ద ఫ్లెక్సీలు పెట్టారు ఆసుపత్రి యాజమాన్యం వారు. చికిత్సల కోసం ఆరోగ్యశ్రీ కార్డుతో ఆసుపత్రులకు వెళ్లిన బాధితులకు ఉచిత చికిత్సలు అందించబోమని, డబ్బు కడితే వైద్యం చేస్తామని యాజమాన్యాలు స్పష్టం చేస్తున్నాయి. దీంతో పేద మధ్యతరగతి రోగులు పరిస్థితి దయనీయంగా మారింది. బీమా పేరుతో ధీమాకు తూట్లు. నిరుడు ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బీమా విధానాన్ని ప్రవేశపెడుతున్నామని ప్రకటించింది. మళ్లీ 2019కి ముందు నాటి పరిస్థితులకు నాంది పలికింది. PMJAYలోని 1949 ప్రొసీజర్లకు 601 కలిపి బీమా పథకం అమలుకు శ్రీకారం చుట్టారు. ఈ లెక్కన 700కు పైగా ప్రొసీజర్లకు ప్రభుత్వం కోత విధించినట్లు స్పష్టమవుతోంది. అంతేకాక వీటిలోని 324 ప్రొసీజర్లకు ప్రభుత్వం ఆసుపత్రులకే పరిమితం చేశారు. రేషనలైజేషన్ సాకుతో ఏకంగా 186 ప్రొసీజర్లను ఎత్తేశారు. 197 ప్రొసీజర్లను ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రులకు రిజర్వ్ చేసినప్పటికీ వీటికి డబ్బులు చికిత్స అనంతరం బీమా కంపెనీకి ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుందని పేర్కొన్నారు. అంటే పేద మధ్యతరగతి ప్రజలకు 2.5 లక్షలకు మించిన చికిత్స వ్యయం అయితే ఆ భారాన్ని తొలుత బీమా కంపెనీలే భరించాలి. ఈ లెక్కన చిన్న అనారోగ్య సమస్య నుంచి కాంక్లియర్ ఇంప్లాంటేషన్ వంటి పెద్ద చికిత్సల దాకా ప్రతిదానికి బీమా కంపెనీల దయా దాక్షిణ్యాల పైననే ప్రజలు ఆధారపడవలసిన పరిస్థితి వస్తుంది. రాష్ట్రంలో ప్రస్తుతం 1,63,00,000 కుటుంబాలు ఆరోగ్యశ్రీ కింద ఉన్నాయి. అంతేకాకుండా వార్షిక ఆదాయం 5 లక్షలకు పెంచడంతో పేదలతో పాటు మధ్యతరగతి కుటుంబాలకు చెందిన 1,43,00,000 కుటుంబాలు కూడా ఈ పథకం కిందికి వచ్చాయి. కూటమి ప్రజారోగ్యంతో బాబు చెలగాటం. కూటమి 15 నెలల పాలనలో ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేస్తూ వచ్చారు చంద్రబాబు. నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు చెల్లించకపోవడంతో, కొత్త ఆసుపత్రులకు అవకాశం ఇవ్వకపోవడంతో పథకం అమలును గాలికి వదిలేశారు. కూటమి 15 నెలల పాలనలో ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేస్తూ వచ్చారు చంద్రబాబు. నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు చెల్లించకపోవడంతో కొత్త ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ కింద అవకాశం ఇవ్వకపోవడం సహా పథకం అమలును గాలికి వదిలేశారు. పేదలు చికిత్స కోసం ఆరోగ్యశ్రీ కార్డుతో ప్రైవేట్ ఆసుపత్రుల మెట్లెక్కితే యాజమాన్యాలు నిర్మోహమాటంగా బయటకు పంపించే పరిస్థితి తెచ్చారు. వివిధ రాష్ట్రాల్లో విఫలమైన బీమా విధానాన్ని ఏపీలో అమలు చేస్తూ ప్రజారోగ్యంతో చంద్రబాబు చెలగాటమాడుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముక్కుపిండి ప్రీమియం వసూలు చేసి ప్రయోజనాలు అందించడంలో ఎగవేతలు, కోతలకు దిగే బీమా కంపెనీల చేతుల్లో ప్రజారోగ్యం పెట్టడం కూటమి ప్రభుత్వానికి తీవ్ర విమర్శలకు కారణమవుతుంది. ఆరోగ్యశ్రీని పేద ప్రజలకు అందిస్తే ప్రజలకు మేలు జరుగుతుంది. కానీ చంద్రబాబుకు మేలు జరగాలంటే ఆరోగ్యశ్రీని బీమా కంపెనీలకు అప్పజెపితే ముడుపులు వస్తాయనే ఆశతోనే ఇలా వ్యవహరిస్తుందని పలువురు రాజకీయ విశ్లేషకులు విమర్శన చేస్తున్నారు.